నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine T V.
Nellore Ranganayakulapeta P M R high school నందు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో కీర్తిశేషులు Kota Sivaramaiah memorial trust Simhapuri group వ్యవస్థాపకులు కోట సూర్యనారాయణ అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
కోట శివరామయ్య మెమోరియల్ టోర్నమెంట్ గత కొన్ని సంవత్సరాల నుంచి జరుపుతూ వస్తున్నారు. కోట శివరామయ్య గారు వచ్చేసి మాకు బావగారు. ఆయన మొదటి నుంచి వ్యవసాయం అన్నా క్రీడలన్నా చాలా అభిమానము. ఆయనకు గుర్తింపుగా ఈరోజు వాళ్ళ కుమారుడు నలుగురు, కోట గురుబ్రహ్మము, కోట సత్యనారాయణ, కోట సూర్యనారాయణ, కోట రమేష్ నలుగురు ఆయన జ్ఞాపకార్థము ఆయన గుర్తుగా ఆ క్రీడల్ని కంటిన్యూ చేస్తూ గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనము నెల్లూరు జిల్లా ప్రజల తరఫున అభినందించాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టోర్నమెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం నేను వాళ్ళని కోరుకునేది అంటే తెలంగాణ, ఆంధ్ర రెండు స్టేట్లని కలిపి టోర్నమెంట్ చేయాలని నేను ఈ సభాముఖంగా మన ద్వారకనాథ్ గారిని కూడా కోరుతున్నాను. అది ఒక పెద్ద ప్రోగ్రామ్గా చేసి రెండు రాష్ట్రాల క్రీడాకారులందరినీ ఏకీభవించి అందరినీ ఈ టోర్నమెంట్ పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
గత ఏడు సంవత్సరాలుగా Kota Sivaramaiah memorial badminton state level ఛాంపియన్షిప్ని వాళ్ళ కుమారుడైనటువంటి కోట సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా క్రీడలను నిర్వహించడం, అది కూడా జనవరి మాసంలో పొంగల్ కప్పులాగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం. ఎందుకంటే మరి మనం ఎంత సంపాదించినా కూడా, ఎన్ని కార్యక్రమాలు చేసినా ఒక్క మెమోరియల్ అన్నది మాత్రం క్రీడా రంగానికే సొంతం కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ ఏదైతే చిన్నాయనపల్లి ప్రకాశం జిల్లాలో పుట్టినటువంటి శివరామ కోటయ్య గారు ఏదైతే ప్రజాసేవ కోసంగా ఆయన ఆలోచన, ఈ సమాజంలో పుట్టాం పెరిగాం, సమాజానికి ఏదో ఒకటి చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్కి సంబంధించి కానీ విద్యా విధానాలకు సంబంధించి కానీ ఆ గ్రామంలో చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన క్రీడల పట్ల పెద్దలు చెప్పినట్టుగా క్రీడల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని ఏదైతే కోట సూర్యనారాయణ గారు ప్రతి సంవత్సరం కూడా ఆయన్ని స్మరించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోట శివరామయ్య గారి పేరుని వినిపించే విధంగా చేయడం అన్నది నిజంగా చాలా శుభపరిణామం. ఏదైతే వెంకట సుబ్బయ్య గారు చెప్పినట్టుగా నెక్స్ట్ ఇయర్, ఎందుకంటే ఇది జిల్లా స్థాయి నుంచి అలాగే సౌత్ ఆంధ్ర నుంచి రాష్ట్ర స్థాయి దాకా రావడం జరిగింది. ఈరోజు పెద్దలు వాళ్ళ నోట్లో నుంచి వచ్చినటువంటి మాట తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఛాంపియన్షిప్ పెట్టమని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నా వంతు పూర్తి సహకారాన్ని కూడా నా మిత్రుడు సోదరు లాంటి మా కోట సూర్యనారాయణ గారికి కూడా గట్టిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే పూర్తి సహకారాన్ని అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఏదైతే ప్రజాసేవకు సంబంధించి ఏదైతే క్రీడా రంగానికి సంబంధించి సూర్య ఉన్నారో, మరి అదేవిధంగా కోట రమేష్ గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఒక సొంత స్థలాన్ని తీసుకొని ఇరవై రూపాయలకి రుచికరమైనటువంటి భోజనాన్ని అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి కానీ వాళ్ళ తరపున అటెండర్స్గా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తన సొంత నిధులతోటి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి రోజుకి ఐదు ఆరు వందల మందికి అక్కడ హాస్పిటల్కి వస్తున్నటువంటి వారందరికీ కూడా కోట రమేష్ గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద నిత్యం ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం అన్నది నిజంగా కూడా కోట శివరామయ్య గారి పుత్రులుగా వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఇటు క్రీడానికి సంబంధించి కానీ సమాజానికి సంబంధించి నిజంగా మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఆదర్శంగా తీసుకొని అడుగులు వేయాల్సిన పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. కోటా శివరామయ్య రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు ఈరోజు ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. సంక్రాంతి పండుగ వస్తుందంటే అందరూ క్రీడాకారులు ఆశించేది ఎప్పుడు శ్రీ కోటా శివరామయ్య టోర్నమెంట్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చేద్దామా, ఎప్పుడు ఆడదామా అనే ఉత్సాహం మీద ఉంటారు. కానీ గత ఏడు సంవత్సరాల నుంచి కోటా శివరామయ్య టోర్నమెంట్ని ప్రత్యేకంగా మా పిఎంఆర్ హై స్కూల్లో ఫ్లడ్ లైట్ వెలుతురులో, అంటే ఫ్లడ్ లైట్లు చూస్తే ఇది ఇండోర్ స్టేడియం లాగా తయారు చేసి ఆడిస్తాము. చా ఇక్కడికి ఇప్పటికీ ఎనభై ఎనిమిది టీంలు ఇప్పుడు ఆల్రెడీ వచ్చున్నాయి. ఇంకా కూడా కొంత టీములు రిజిస్టర్ చేసుకున్నారు. ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న ప్రతి పార్టిసిపెంట్కి కన్సాయి నెరోలాక్ పెయింట్స్ వారు టీషర్ట్ ఒకటి స్పాన్సర్ చేస్తున్నారు. అదేవిధంగా మా నాన్నగారి పేరు మీద ఇదే కాకుండా మేము గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఒక ఇరవై రూపాయలకు భోజనం అందించే అందిస్తున్నాము. అంటే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కడి నుంచో, నెల్లూరు జిల్లా నుంచి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తుంటారు. పేషెంట్లకు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఫ్రీ భోజనం పెడతారు. కానీ వాళ్ళకు వచ్చిన అటెండెంట్కి కానీ వాళ్ళ బంధుమిత్రులు కానీ ఎవరికి కూడా వాళ్ళ బంధుమిత్రులు కానీ ఎవరికి కూడా చాలా అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తుంటే పేదవారే వస్తారు ఎక్కువ మంది. వారికి మా సింహపురి భోజనశాల తరపున వాళ్ళకి ఇరవై రూపాయలకే ఉచిత భోజనం ఏర్పాటు చేస్తున్నాము. రోజుకు ఐదు వందల మందికి మేము భోజనం ఇస్తున్నా అందజేస్తున్నాము. అదేవిధంగా మేము ఈ టోర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే ప్రతి క్రీడాకారుడు కూడా నెల్లూరులో కోటా శివరామయ్య టోర్నమెంట్ ఆడాలా చూడాలనే ఉద్దేశం మీద చిత్తూరు నుంచి కడప, ఒంగోలు, విజయవాడ, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి ఇప్పుడు ఎనభై ఎనిమిది టీములు వచ్చినాయి. ఇంకా చాలా టీములు వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా మేము భోజనం కానీ వసతి కానీ అన్నీ ఏర్పాటు చేశాము. ప్రతి పార్టిసిపెంట్కి ఒక టీషర్ట్ కూడా ఇస్తున్నాము. దీనికి ఈ ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వరకే చేస్తున్నాము. Next year two thousand twenty ఫైవ్లో ఆంధ్ర తెలంగాణ కలిపి రెండు స్టేట్లు కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
ఈ టోర్నమెంట్కి వచ్చిన విజేతలకి మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతికి పదిహేను వేల రూపాయలు, మూడవ బహుమతి పదివేల రూపాయలు, నాలుగవ బహుమతి ఏడు వేల రూపాయలు, ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు ఇస్తున్నాము. అదేవిధంగా అఫెన్సు డిఫెన్సు ప్లేయర్లు ఉన్నారు చాలామంది. వాళ్ళల్లో అఫెన్సు డిఫెన్స్ చేసిన ప్లేయర్కి సపరేట్గా ఒక గిఫ్ట్ కూడా ఇస్తున్నాము. ఆ గిఫ్ట్తో పాటు కొంతమందికి మెడల్స్, తర్వాత ప్రత్యేక బహుమతులు కూడా ఇస్తున్నాము. ఈ టీషర్ట్లు కూడా మొత్తం స్పాన్సర్ చేసింది కన్సాయి నెరోలాక్ పెయింట్స్ వరకు. కన్సాయి నెరోలాక్ పెయింట్స్ వారికి నా సింహపురి పెయింట్స్ తరఫున, కోట శివరామయ్య మెమోరియల్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.